హాయ్ అండి, కొత్త వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాగీ, అమర్, చిత్ర, వినోద్ నలుగురు బెస్ట్ కపుల్ కాంపిటీషన్ దగ్గరికి వెళ్ళి కారు దిగుతూ ఉంటారు. అలా లోపలికి వెళ్తున్నప్పుడు బాగీ చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఏమైంది బాగీ అని అమర్ అడగడంతో, అది కాదండి, పిల్లలు ఇంటి దగ్గర ఒంటరిగా ఉంటారు కదా అని నాకు చాలా టెన్షన్గా ఉందండి అని బాగీ అంటుంది. వాళ్ళు ఒంటరిగా ఎందుకుంటారు బాగీ, తోడుగా మనోహరి ఉంది కదా అని అమర్ అంటూ ఉంటాడు. ఎవరినైతే తోడు పెట్టకూడదో వాళ్ళే తోడుగా ఉన్నారని అమర్ ఇక్కడ చెప్తూ ఉంటాడు. ఇంటి దగ్గర మనోహరి గుమ్మం ముందు అటు ఇటు టెన్షన్ పడుతూ తిరుగుతూ ఉంటుంది. అప్పుడే రణవీర్ లాయరు ఒక నలుగురు రౌడీలను తీసుకొని అమర్ ఇంటి ముందు కారు ఆపుతాడు. వెంటనే మనోహరికి కాల్ చేస్తూ ఉంటాడు. మనోహరి, నేను నా మనుషుల్ని తీసుకొని అమర్ ఇంటి ముందు కారులో ఉన్నాను. ఇప్పుడు నా మనుషులు లోపలికి వస్తారు, అంజలిని తీసుకొని వెళ్ళిపోతారు అని రణవీర్ చెప్పడంతో మనోహరి ఫోన్లో ఆ మాటలు విని కంగారు పడుతూ ఉంటుంది. ఇక రౌడీలు లోపలికి వస్తూ ఉంటే పిల్లలందరూ కూడా లోపలికి పరుగులు పెడుతూ ఉంటారు. మనోహరి కూడా లోపలికి వెళ్ళి తలుపులన్నీ కూడా గడియ పెట్టేస్తూ ఉంటుంది. పిల్లలు దాక్కోండి దాక్కోండి అని చెప్పడంతో అంజు ఏమో ఒక కబోర్డ్లో, అమ్ము ఇంకొక కబోర్డ్లో, అలా ఆకాష్ కర్టెన్ల వెనకాల మొత్తం అందరూ కూడా దాక్కుని ఉంటారు. అలా ఒక్కొక్కరు ఒక్కో చోట దాక్కుని ఉంటారు. మనోహరి ఇక బాల్కనీ డోరు అన్నిటినీ కూడా క్లోజ్ చేస్తుంది. బాగి అమరేమో బాగా రెడీ అయిపోయి బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో కూర్చొని ఉంటారు. అప్పుడప్పుడే బెస్ట్ కపుల్ కాంపిటీషన్ స్టార్ట్ అవుతూ ఉండడంతో ఏం చెప్తారా అని వినడానికి బాగి అమర్ రెడీగా ఉంటారు. ఇక్కడేమో రౌడీలు తలుపులు పగలగొడుతూ ఉంటే మనోహరి టెన్షన్ పడుతూ ఉంటుంది. రణవీర్ లాయరు బయట కారులో వెయిట్ చేస్తూ ఉంటారు.